స్మెల్ అయితే అదిరిపోయింది పులావ్ది అండ్ చికెన్ ఫ్రైది. హలో అండి, welcome to mama's kitchen. ఈరోజు mama's kitchen వచ్చేసి కొబ్బరి పాలతో పులావ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి కేరళ సైడ్ మంచి స్పెషల్ రెసిపీ. ఇది చాలా బాగుంటుంది. దీంట్లో హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి. ఎలా చేశారనే చూసేయండి. అండ్ దీనికి కాంబినేషన్ వచ్చేసి స్పైసీ చికెన్ ఫ్రై చేస్తున్నాను. రెండింటి కాంబినేషన్ అదిరిపోతుంది. ఓకే, ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పులావ్ కోసం నేను ఒక 3 గ్లాసుల రైస్ తీసుకున్నాను. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ ముందే నీట్గా కడిగేసి 2 సార్లు నానబెట్టి పెట్టేశాను. అండ్ 3 గ్లాసులకు సరిపడా 4.5 గ్లాసుల కొబ్బరి పాలు తీసి పెట్టాను. ఇదేం లేదండి, మన పచ్చి కొబ్బరిని మిక్సీలో పట్టేసి కొంచెం వాటర్ యాడ్ చేస్తూ మిక్సీ పట్టేసి పిండుకోవడమే, ఇలా వచ్చేస్తుంది. స్టవ్ ముట్టించేసుకొని మన పులావ్ కోసం ఒక గిన్నె కొంచెం హీట్ అయిన తర్వాత ఒక 2 స్పూన్లంత నెయ్యి అండ్ కొంచెం ఆయిల్ కూడా కోకోనట్ ఆయిల్ వాడుతున్నాను. ఇది కూడా ఒక 2-3 స్పూన్లంత. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లో హోల్ గరం మసాలా, ఒక హాఫ్ స్పూన్ సాజీరా, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక 4 బిర్యానీ ఆకులు, ఒకటి జాపత్రి, 2 స్టార్ పువ్వు, ఒక 1 ఇంచు దాల్చిన చెక్క, ఒక 6-7 లవంగాలు, ఒక 6-7 మిరియాలు, జీడిపప్పు ఉంటే వేసుకోవచ్చు, ఇది ఒక 6-7 జీడిపప్పు, ఒక 4 ఇలాచి. ఒక 2 నిమిషాల పాటు ఈ మసాలాలన్నీ వేయించాలి. లో ఫ్లేమ్లో వేగితే పక్కాగా వేగిపోతే కరెక్ట్, మాడకుండా. మసాలాలు వేగిన తర్వాత మీడియం సైజ్ ఆనియన్ ఇలా కట్ చేసుకోవాలి సన్నగా. కొంచెం కొత్తిమీర, ఒక 6 పచ్చిమిర్చి సన్నగా పొడుగు కట్ చేశాను. అండ్ కొంచెం పుదీనా. వీటి మీద ఒక 2 నిమిషాల పాటు వేయించాలి. ఆనియన్ కొంచెం కలర్ మారేంత వరకు. ఆనియన్స్ కొంచెం రంగు మారిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, దీన్ని కూడా ఒక 2 నిమిషాలు వేయించాలి పచ్చివాసన పోయేంత వరకు. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నాను ఇందులో. ఇవన్నీ వేగిన తర్వాత ముందుగా తీసి పెట్టుకున్న కొబ్బరి పాలు కొలత తీసి పెట్టుకున్నాను. 3 గ్లాసుల రైస్కి 4.5 గ్లాసులు పోస్తున్నాను ఇవి. కొబ్బరి పాలు పోసిన తర్వాత మంట పెద్దగా పెట్టేసి ఒక పొంగు వచ్చేంత వరకు మసలించాలి దీన్ని. పొంగు వచ్చేసింది. ఇంకా రైస్ యాడ్ చేస్తున్నాను. రైస్ కూడా హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టి పెట్టుకున్నాను, బాస్మతి రైస్. రైస్ అంతా వేసిన తర్వాత అన్నం ఒక లెవెల్ నీట్గా కలుపుకోవాలి, ఒకటేసారి కలపాలి, ఎక్కువ కలపొద్దు. యాక్చువల్లీ దీంట్లో ఇంకా నేను వేరే మసాలాలు ఏం యాడ్ చేయట్లేదు, జీలకర్ర పొడి, గరం మసాలా, ధనియాల పొడి. ఎందుకంటే కొబ్బరి ఫ్లేవర్ మిస్ అయిపోతుంది. ఆ ఫ్లేవర్ని ఎంజాయ్ చేయాలి, చాలా బాగుంటుంది.
పులావ్ రెడీ అయ్యేలోపు మరి సైడ్లో చికెన్ చేసేసుకుందాం. మంచి స్పైసీగా చికెన్ ఫ్రై చేస్తున్నాను. పులావ్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ప్యాన్ హీట్ అయిన తర్వాత దీన్ని కూడా కోకోనట్ ఆయిలే వాడుతున్నాను. చాలా బాగుంటుంది. నేను చాలాసార్లు తిన్నాను కోకోనట్ ఆయిల్, రెగ్యులర్ వాడుతూనే ఉంటాం ఇంట్లో. హెల్త్ కూడా చాలా మంచిది అని చెప్తుంటారు కదా, హెయిర్కి, స్కిన్కి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూన్ ఆవాలు. ఇలా ఆవాలు చిటపటాన్ని వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, ఒక 3 ఆనియన్ మీడియం సైజు సన్నగా కట్ చేశాను. కొంచెం రంగు మారేంత వరకు వేయించాలి ఆనియన్ కూడా. ఆల్మోస్ట్ 80% అయి ఉడికినట్టే ఇది పులావ్. ఇంకా ఒక్కసారి కలిపేసుకొని కిందకి పైకి లాస్ట్లో పైన కొత్తిమీర పుదీనా అయితే దీన్ని దమ్ వేసేస్తున్నాను. పైన సిల్వర్ ఫాయిల్ పెట్టేసి ఇంకా చాలా బాగా వస్తుంది. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, సిల్వర్ ఫాయిల్ పెట్టేసుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు వెయిట్ చేయాలి. ఇంకా ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కలిపేసి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోవాలి. ఒక 2 మినిట్స్ పచ్చి వాసన పోయేంత వరకు వేయించాలి. అల్లం వెల్లుల్లి పచ్చి వాసన పోయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు. దీనికోసం హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను ఫ్రై కోసము. ఇది కూడా ఒక హాఫ్ అన్ అవర్ ముందే ఉప్పు నీళ్ళలో నానబెట్టాను. ఉప్పు నీళ్ళు నానబెడితే ఫ్రైలో ముక్క గట్టిగా అవ్వదు, మంచి స్మూత్గా మెత్తగా వస్తుంది. ఇంకా నీట్గా అంత మిక్స్ అయ్యేలా చికెన్ అంతా ఒకసారి కలిపేసుకుందాం. కలిపిన తర్వాత ఒక 15 నిమిషాలు మూత పెట్టేసి వాటర్ అంతా ఎక్కిపోయేంత వరకు మూత పెట్టేద్దాం. ఇప్పుడు పులావ్ రెడీ అయిపోయి ఉంటుంది. 10 నిమిషాలు అయింది మనం దమ్మేసి. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. ఆహా, పర్ఫెక్ట్ అయిపోయింది. రైస్ మంచిగా పైకి లేసింది, ఇట్లా స్మెల్ కూడా అదిరిపోయింది. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని చికెన్ ఫ్రై అవ్వగానే తినేయడమే. వాటర్ ఇంకిపోయి ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత దీంట్లో 2 స్పూన్లు కారము, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక హాఫ్ స్పూన్ మిరియాల పొడి. ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికిద్దాం దీన్ని.
మంచి స్పైసీగా చేస్తున్నాను. 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికిన తర్వాత ఒకసారి కలుపుకుందాము. అడుగు అంటుతుంటుంది, చూసుకోవాలి, వాటర్ యాడ్ చేయట్లేదు కాబట్టి. నెక్స్ట్ దీంట్లో పచ్చిమిర్చి ఇప్పుడే ఎందుకు వేస్తున్నా, పోపులు ఎందుకు వేయలేదు అని డౌట్ రావచ్చు. ఇప్పుడు వేస్తే ముక్కలకు మంచి స్పైస్ పడుతుంది పచ్చిమిర్చి ఫ్లేవరు. ముందేస్తే మెత్తగా ఉడికిపోతుంది, ఫ్లేవర్ అంతా తెలియదు. కొంచెం గరం మసాలా అండ్ ఒక నిమ్మకాయ రసం. ఇది నిమ్మకాయ రసం కూడా కొంచెం కారంగా పుల్లగా ముక్క చాలా బాగుంటుంది. కలిపేసుకొని ఇంకొక 10 నిమిషాలు ఉడికిస్తే రెడీ అయిపోయినట్టే ఫ్రై. ఇంకా చికెన్ ఫ్రై అయిపోయినట్టే. ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేద్దాము పైన. చాలా బాగా వచ్చింది, స్మెల్ అయితే అదిరిపోతుంది. ఇది కూడా దింపేసుకొని పులావ్తో చేయడమే. స్మెల్ అయితే అదిరిపోయింది పులావ్ది అండ్ చికెన్ ఫ్రైది. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పేస్తాను. చాలా బాగా వచ్చేసింది. టేస్ట్ అయితే అదిరిపోయింది. నీకు ఎలా ఉంది బన్నీ, నచ్చిందా?
కొబ్బరి పాల ఫ్లేవర్ రైస్ నేను ఫస్ట్ టైం తింటున్నా మామ, సూపర్ ఉంది మామ.
నిజంగా చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి.
అదిరిపోయింది మామ.
ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. పోయేదేముంది, వీలైతే మంచి రెసిపీస్తో మీ ముందుకు వస్తా.